జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Sri nighasa ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో గత సంవత్సరం నాగుల చవితి నుంచి ఈ సంవత్సరం నాగుల చవితి వరకు నా ప్రయాణం క్లుప్తంగా చెప్తానండి. ముందుగా నేనేం చెప్తానంటే, నాగుల చవితి అంటే ఏదో పూజ చేసేసి ఉపవాసం చేసి మమా అని అనిపించకుండా ఎందుకు నాగుల చవితి జరుపుకోవాలో పెద్దలైన వారు ప్రవచనకర్తలు చెప్పినవి విని అర్థం తెలుసుకుని శ్రద్ధగా చేసుకుందాము. ఇక్కడ నేను మీకు రెండు లింకులు చూపిస్తున్నాను. నేను సాధారణంగా సామవేదం గారివి చూస్తుంటాను. ఆ రెండు లింకులు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఆసక్తి గల వారు వినవచ్చు. మీకు నచ్చిన గురువు గారి దగ్గర నుంచి నాగుల చవితి యొక్క ప్రత్యేకతని మీరు కూడా విని తెలుసుకోండి. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఇది నా ఛానల్లో వీడియోస్ అండి. ఇది గత సంవత్సరం నాగుల చవితికి నేను పెట్టిన వీడియో. అంతకు ముందు మీరు చూసినట్లయితే అడపాదడపా అప్పుడప్పుడు మాట్లాడినవే గాని ఎక్కువగా నేను పెంచుకునే మొక్కలు, ప్రోడక్ట్ రివ్యూలు, ఎక్కడికైనా విహారయాత్రలకు వెళ్తే అవి, ఇటువంటి వీడియోలన్నీ పెడుతూ ఉండేదాన్నండి. ఎప్పుడైనా మరీ మనసుకు బాధ కలిగితే అప్పుడప్పుడు ఇలాంటి వీడియోలు పెట్టేదాన్ని. మీరు చూసినట్లయితే అన్నీ ఎక్కువగా కూరగాయల గురించో విహారయాత్రల గురించో ఇవే ఉంటాయండి నా దాంట్లో వీడియోలు. అయితే ఇక్కడ మీకు కొన్ని ఉదాహరణలు చూపిస్తాను, మీకు వేలల్లో దొరుకుతాయి ఇంటర్నెట్లో చూస్తే. మన దేవీ దేవతలని, శ్రీరాముల వారిని, సీతమ్మ వారిని, శివుడిని, బ్రహ్మని నోటికొచ్చినట్లు మాట్లాడుతూ, దూషిస్తూ, భయంకరంగా మాట్లాడుతూ, ఒకరు కాదు ఇద్దరు కాదు ఇంటర్నెట్లో ఇలా విషం చిమ్ముతూ ఉంటే ఇవి చూసి బాధపడుతూ ఉండేదాన్ని. మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే, చాలా కాలం క్రితం కోపం తట్టుకోలేక ఈ ఊకత్రయంలో ఈ తొండగాడికి ఒకరోజు ఫోన్ కూడా చేశాను నేను. వాడు నోటికొచ్చినట్లు బూతులు మాట్లాడి నన్ను బ్లాక్ చేసి ఫోన్ పెట్టేశాడు. ఊకత్రయంలో ఈ ఓగ్గాడు ఉన్నాడు కదా, వీడు రామాయణంలో బుద్ధుడంటే రామాయణంలో బుద్ధుడేంటి అని కామెంట్లు పెడుతుంటే బ్లాక్ చేసేసేవాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి. అట్లా గొంతు నొక్కడం నాకు పిచ్చ కోపం తెప్పించింది. అది చూసి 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 ఆఖరికి వీడు ఒకరోజు నాగుల చవితి నాడు ఒక వీడియో పెట్టాడు, లైవ్ చేశారు ఈ ఊకత్రయం. ఎక్కడబ్బా అది? ఈ తమ్మునేలు చూడండి, పంచాంగం పంచలు ఊడిన వేళ, బూతు పుస్తకాలంటే ఏంటి, వీడొచ్చి నాకు సలహాలు చెప్తాడు అడ్డగాడిదే. సనాతన స్వర్గంలో దేవకన్యలు, ఇది చూడండి, అస్ఖలిత బ్రహ్మచారి శూర్పణఖతో ఒక రాత్రి, ఇవి వీడి తమ్మునేల్స్. ఈ అడ్డగాడిదొచ్చి నాకు సలహాలు ఇస్తాడు. సనాతన దేవుళ్ళ పెళ్ళాల చిట్ట, వాడు నవ్వు చూడండి. ఇప్పుడు పాపం సమాధుల మీద శవాలు కూర్చున్నట్లు కూర్చుంటున్నారు. ఓ పది పదిహేను ఛానల్స్ దెబ్బ తట్టుకోలేక అడ్డగాడిదలు. ఇది చూడండి, ఎయిటీన్ ప్లస్ ట. ఇక్కడెక్కడ ఉండాలి. ఇదిగో చూడండి, వినాయకుడు జన్మ రహస్యం అంట.
జంతు సంభోగంట. ఇవి వీళ్ళు చేసే వీడియోలు, వీడు పెట్టే తంబునైల్స్, వాగే వాగుడు. ఇది దీపావళి ధమాకా, మతోన్మాదుల గుండెల్లో పటాకా. దీని తర్వాత ఇదిగోండి, రగులుతోంది మొగలి పొద నాగుల చవితి అసలు కదా అని ఈ దరిద్రుడు చేసిన ఈ వీడియో చూసి నాకింకా బ్లడ్ బాయిల్ అయ్యి ఇలా లాభం లేదు అని ఈ చిన్ని వీడియో ఒకటి చేసి ఈ వీడియోని అప్లోడ్ చేస్తూ కిరణ్ గారిని ట్యాగ్ చేశాను. ఈ వీడియోలో నేనేం చెప్పానంటే, ఒరే అడ్డగాడిదల్లారా, మీరిలాగా సిగ్గు తెచ్చుకుని వీధుల్లో తిరుగుతున్నారంటే మా నాగదేవత ప్రసాదించిన వరం మీకు కాస్త మొలకేమన్నా చుట్టుకోవాలని చెప్పింది, ఆ మాత్రం జ్ఞానం ప్రసాదించింది, లేకపోతే చూడలేక చచ్చేవాళ్ళం మేము అని చెప్పి ఈ వీడియో చేశాను. ఈ వీడియోని కిరణ్ గారికి ట్యాగ్ చేస్తే ఆయన చాలా మెచ్చుకున్నారు. అప్పటిదాకా కిరణ్ గారు కానీ, కాపరి గారు కానీ, డాక్టర్ గారు కానీ వీళ్ళ వీడియోలు చూడడమే కానీ, అబ్బా వీళ్ళంత చక్కగా మాట్లాడుతున్నారు, వీళ్ళతో ఒక్కసారి మాట్లాడగలిగే ఛాన్స్ వస్తుందా అని కామెంట్స్ సెక్షన్లో కామెంట్స్ మామూలుగా పెట్టే కేవలం మామూలు ప్రేక్షకురాల్ని, సామాన్య గృహిణిని అప్పటి నుంచి నెమ్మది నెమ్మదిగా నా గొంతు వినిపించడం మొదలుపెట్టాను. వీళ్ళు అసలు కనీసం పట్టించుకునే వాళ్ళు కూడా కాదు. ఈ ఊకత్రయం ఏంటి ఏ పాస్టర్ అయినా కానీ. మీరే చూడొచ్చు, అప్పట్లో నేను పెట్టిన వాటికి కేవలం రెండు వందల వ్యూలు, మూడు వందల వ్యూలు అట్లా వస్తుండేవి. కానీ నా గొంతు నేను వినిపించడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. తర్వాత తర్వాత కనీసం వీళ్ళు పట్టించుకోని స్టేజ్ నుంచి ఇప్పుడు తలలు గోడకేసి కొట్టుకునే స్టేజ్కి వచ్చారు. కేవలం పదకొండు నెలల్లో ఇప్పుడు నేను వీడియో పెడితే ఇప్పుడు వ్యూలు పెరగడమే కాదు, అభిమానులు పెరగడమే కాదు, వినిపిస్తున్న నా గొంతుని అభిమానించడమే కాదు, ఈ పాస్టర్ వెధవలు తలకాయల గోడకేసి కొట్టుకునే స్టేజ్కి వచ్చారు. మీరు ఛానల్కి వెళ్ళి వీడియోస్ అని కొడితే అక్కడ నేను పెట్టిన వీడియోలు అన్నీ వస్తాయి. ఒక సామాన్య గృహిణి, పిల్లలు, పూల మొక్కలు, రకరకాల వంటలు, పూల మొక్కలు, నా అభిరుచులు, నాకు నచ్చిన పుస్తకాలు చదవడం, ఇట్లా తిరిగే ఒక సామాన్య గృహిణిని నేను గత సంవత్సర కాలంలో ఎంత నేర్చుకున్నానంటే, ఒక్కొక్క వీడియో కోసం రెఫరెన్సులు చూపించడం కోసం ఎంత నేర్చుకున్నానంటే, రామాయణం చదివాను, భాగవతం చదివాను, పురాణాలు చదువుతున్నాను, భగవద్గీత వింటున్నాను, ప్రవచనకారులు చెప్పిన లోతైన విశ్లేషణలను అర్థం చేసుకుంటున్నాను, వీళ్ళేం అబద్ధాలు చెప్తున్నారో వెలికి తీస్తున్నాను, వాటినన్నింటినీ చిన్ని చిన్ని వీడియోలుగానే, ఎక్కువ నిడివిలేని చిన్ని చిన్ని వీడియోలుగానే చేసి అప్లోడ్ చేస్తున్నాను నా ఛానల్లో. కేవలం పదకొండు అంటే పదకొండు నెలల్లో ఒకప్పుడు కామెంట్లు బ్లాక్ చేసేసిన ఈ వెధవలు ఇప్పుడు నిద్ర లేకుండా నా గురించి పెట్టుకుంటున్నారు వీళ్ళు కమ్యూనిటీ పోస్టులు, వీడియోలు, లైవ్లు. ఒకప్పుడు ఫోన్ చేస్తే బూతులు తిట్టి బ్లాక్ చేసిన ఈ అడ్డగాడిద, ఈ తొండగాడు నేను అడుగుతున్న ప్రశ్నలకి జవాబు చెప్పలేక తలకాయ బాదుకుంటున్నాడు లైవ్ పెట్టుకుని. ఇది ఒక సామాన్య గృహిణి సాధించిన విజయం కాదా? అయితే ఇటువైపుగా ఈ ప్రయాణం మొదలుపెట్టి సంవత్సరం కూడా కాలేదు. ఆ సంవత్సరంలో కూడా నేను రోజు అయితే వీడియోలు పెట్టలేదు, వీలు కుదిరినప్పుడల్లా పెట్టాను. మహా అయితే ఒక యాభై అరవై దగ్గర దగ్గర, ఇంకా అన్ని లెక్క పెడితే డెబ్బై దాకా ఉంటాయేమో వీడియోలు. చిన్న చిన్న నిడివి, మూడు నిమిషాలు, ఆరు నిమిషాలు, పది నిమిషాలు, పన్నెండు నిమిషాలు, మహా అయితే పదిహేను నిమిషాలు. దీనికే వాళ్ళు తట్టుకోలేక నా గొంతు నొక్కడానికి నన్ను వ్యక్తిగతంగా దూషిస్తూ వీడియోలు చేస్తుంటే నా తోటి వారంతా వెన్నంటి నిలిచి డాక్టర్ గారైనా, అభిమన్యు గారైనా, గోపి గారైనా, కిరణాస్త్రం గారైనా, అమృతసిద్ధి గారు, సహనావత్ గారు, కాపరి గారు, పార్వతి గారు, శివాజీ సేన గారు, ఋషి సేన గారు, వీళ్ళందరూ వెన్నంటి నిలిచి నాకు వెన్ను తట్టి ప్రోత్సహిస్తూనే ఉన్నారు వెనక్కి తగ్గకుండా. ఈ సందర్భంగా వారందరికీ నేను ప్రత్యేకంగా మరల మరల కృతజ్ఞతలు తెలుపుకుంటాను. ఈ సందర్భంగా వీరందరికీ నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మహర్షి గారికి ఛానల్ లేదు కాబట్టి ఇక్కడ ఈ లిస్ట్లో కనపడటం లేదు ఆయనకి. అలాగే శివాజీ సేన ఛానల్లో ప్రహ్లాద్ గారు, కుమార్ గారు, నాగవల్లి గారు వీళ్ళందరూ ఉంటారు. ఒకవేళ ఎవరి పేరైనా నేను ఇక్కడ ప్రస్తావించడం మర్చిపోతే దయచేసి క్షమించగలరు. వారందరూ ఋషి సేనలో వారందరికీ ప్రత్యేకం కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కిరస్తాని వెధవలు గొంతు నొక్కడానికి ప్రయత్నం చేసిన ప్రతిసారి వీళ్ళు వెన్ను తట్టి ప్రోత్సహిస్తూ మద్దతుగా నిలుస్తున్నారు. అందుకు మళ్ళీ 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 ప్రత్యేకంగా వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబర్లకి, వీక్షకులకి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. సృజనాత్మకతతో నిండిన మీ కామెంట్లు చూసిన ప్రతిసారి చాలా సంతోషం వేస్తుంది, మంచి ప్రోత్సాహం వస్తుంది, ఇంకో వీడియో చేద్దాము అని అనిపిస్తుంది. కామెంట్లకి ఒకవేళ రెస్పాన్స్ ఇవ్వలేకపోతే చూడలేదేమో అని అనుకోవద్దు, సమయం చిక్కక సమాధానం చెప్పట్లేదు తప్ప ప్రతి కామెంటు చదువుతాను నేను. నేనే కాదు, మా ఇంట్లో మా వారు కూడా చదువుతారు. మేము చాలా బాగా ఎంజాయ్ చేస్తాం ఆ కామెంట్స్ని. ముందు ముందు కూడా మీ మద్దతు ఇలాగే ఉంటుందని ఆశిస్తూ ముగించే ముందు మరొకసారి నాగదేవత పట్ల మరింత భక్తి శ్రద్ధలు చూపించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆ మాత్రం జ్ఞానం మన నాగదేవత ఆ కిరస్తాని వెధవలకి ఇవ్వకపోయి ఉంటే ఆ వెధవలు శ్రీశ్రీ భాషలో చెప్పాలంటే కిరస్తానీలది ఒక బతుకేనా, కుక్కలవలె నక్కలవలె సందులలో పందులవలె పందుల వెంట తొండలవలె తిరుగుతూ ఉండేవారు. చూడలేక చచ్చేవాళ్ళం. కిరస్తాని వెధవలకి గుడ్డలు కట్టుకునే జ్ఞానాన్ని ప్రసాదించిన నాగదేవత పట్ల మనందరం భక్తి శ్రద్ధలు కలిగి ఉండాలి. మళ్ళీ మరొకసారి అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.